కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట్ సమీప అడవుల్లో పెద్ద పులిని హతమార్చిన నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. ఈ నెల పద్నాలుగున వేటగాళ్లు విద్యుత్ తీగ అమర్చి పులిని చంపినట్లు తెలిపారు. అనంతరం నిందితులు పులి చర్మం, గోళ్లు, దవడలు తొలగించి కళేబరాన్ని పాతిపెట్టినట్లు వివరించారు. ఈ ఘటనలో పన్నెండు మంది పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించినట్లు అధికారులు తెలిపారు. దహేగావ్ మండలంలోని చిన్నరాస్పల్లి గ్రామంలో ఒక అనుమానితుడిని ఇంట్లో తనిఖీ చేపట్టగా పులి చర్మం, గోళ్లు, దవడలు లభించాయన్నారు. వాటితో పాటు నిందితులు వినియోగించిన ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. నిందితులకు గతంలో వన్యప్రాణులను వేటాడిన చరిత్ర ఉందని అధికారులు తెలిపారు.
సో ఇప్పుడు ఇప్పుడు మన మన ముఖ్యంగా సస్పెక్ట్స్ మూడు నాలుగు ఉన్నారు.
మన దగ్గర మన మా వాళ్ళే అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్ ఒక three to four people, but we have enquired almost twelve people.
మన మన మన
ఎందుకంటే వాళ్ళు కూడా తెలిసింది వాళ్ళు, కానీ సప్రెస్ చేశారు.
సో ఇప్పుడు కస్టడీ అంటే initially we enquired thirty people. దాని తర్వాత ఎవరెవరు అక్యూజ్ లేరు, they have ఒక పర్సనల్ బాండ్ తీసుకుని they have gone to their houses. So ఆ నెయిల్స్ కూడా మన నాగ్పూర్ ఒక ల్యాబ్ ఉంది, అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ల్యాబ్ ఉంది, అక్కడ పంపించాము. సో అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత వెంటనే we will get to know ఎవరెవరు నెయిల్ మీద టైగర్ స్కిన్ ఉంది.